వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, లాల్ సలాం, లాల్ సలాం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జై భీమ్, జై భీమ్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వాళ్ళందరూ మొత్తం యూనియన్ అంతా పోయారు. మనం అట్లా కాదు, శానిటేషన్ నుంచి ఒక ఇద్దరు, వాటర్ సప్లై నుంచి ఒక ఇద్దరు, మహిళలు ఒక ఇద్దరు, అట్లా వెళ్ళి సార్తో ఏదైతే, ఎందుకంటే మనకు ఇది మన ఆఫీసు, మున్సిపల్ కార్మికుల ఆఫీసు కాబట్టి మన కార్మికుల ఆఫీసు, కార్మికుల మీరందరూ కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యం. ఎందుకంటే ఉద్యోగస్తులు మీరందరూ కూడా ఏంటంటే వచ్చినా ఇది మన ఆఫీసు కాబట్టి మనం శాంతియుతంగానే చేసుకుంటాం. ఇది డ్రైవర్లకి వీళ్ళకి ఇవ్వట్లేదు. అందుకే అయితే ఈరోజు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పదహారు సమస్యలు డిమాండ్స్ పెట్టి అలా కార్పొరేషన్కి కదిలి రావడం జరిగింది. మేము ఎప్పుడు కూడా BLTU తర్వాత డ్రైవర్స్ అసోసియేషన్ మరి ఎప్పుడు కూడా ఏంటంటే మెమోరాండాలు ఇస్తున్నాం, లేబర్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం, కలెక్టర్ గారికి ఇస్తున్నాం, కమిషనర్ గారికి ఇస్తున్నాం. కానీ ఎప్పుడు కూడా ఈ రెండు సంవత్సరాలుగా ఒక్క సమస్య పరిష్కరించట్లేదు కాబట్టి ఇవాళ సమ్మె నోటీస్ ఇస్తున్నాం. వాస్తవానికి వర్షాకాలం పోయింది, రెండు సంవత్సరాల నుంచి కార్మికులు వర్షంలో తడుస్తూ మరి గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ రాగానే మరి పదకొండు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు అంటే గవర్నమెంట్ వచ్చిన రెండు మూడు రోజులలోనే ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులర్ ఏంటంటే మున్సిపాలిటీలో పనిచేసే అన్ని రకాల కార్మికులకి వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ డిస్ప్లే చేసే విధంగా వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని చెప్పారు. కానీ ఇవాళ మనం అడుగుతూ ఉంటే ఇవాళ ఐడెంటిటీ కార్డులు ఇవ్వట్లేదు. ఇదే విధంగా ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ కార్మికులు చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి రావట్లేదు. ఇంతకంటే అన్యాయం ఇంకేముండదు. రెండవది, మహిళా కార్మికులు ఒక ఇక్కడ నుంచి మరి పది కిలోమీటర్లు పోయినా వాళ్ళని వాళ్లకు దగ్గర ప్రాంతంలోకి మరి ట్రాన్స్ఫర్ చేయమంటే అది కూడా చేస్తలేరు. కాబట్టి కొంతమంది అనారోగ్యంతో గురైతే ఆ అనారోగ్యంతో గురయ్యే కార్మికులకి మరి ఆబ్సెంట్ పేరుతోని విపరీతంగా ఇబ్బందులకు పాలు చేస్తున్నటువంటి డిప్యూటీ కమిషనర్ని తక్షణమే తన విధుల నుంచి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఆయన కార్మికుల పట్ల దుర్మార్గంగా వ్యవహరించాడు. ఇవన్నీ పరిష్కరించకపోతే మరి నవంబర్ పది నుంచి కార్మికులు మొత్తం సమ్మెలోకి వెళ్తారని చెప్పేసి, మొత్తం పనులు బంద్ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్స్ ఈ సందర్భంగా Bahujan municipal workers and employees union తెలియజేస్తా ఉంది.